Hello viewers, welcome to Telugu Prabha TV. Akhanda 2 Thaandavam నుంచి రీసెంట్గా రెండో సాంగ్ కూడా రిలీజ్ అయింది. ఈ సాంగ్ ఈవెంట్ వచ్చేసి వైజాగ్లో జరిగింది, చాలా గ్రాండ్గా. సో మాస్ ఆడియన్స్కి ఏం కావాలో, ఎలాంటి సాంగ్ కావాలో బాలయ్యకి అలాగే తమన్ గారికి, బోయపాటికి తెలిసినంతగా ఇంకొకరు తెలియకపోవచ్చు. సో ఈ సాంగ్ ఎలా ఉంది, మాస్ ఆడియన్స్ని టార్గెట్ చేసిన జాజికాయ సాంగ్ ఎలాంటి రెస్పాన్స్ వస్తుందన్న విషయాలు మన సీనియర్ జర్నలిస్ట్ yagna murthy గారి ద్వారా తెలుసుకుందాం. Hello sir.
Hello Govind.
So జాజికాయ ఏంటి? ఈ జాజికాయతో ఆ పదంతో స్టార్ట్ అయిన సాంగ్ ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది, ట్రెండ్ అవుతుంది. ఇందులో ఉన్న కొన్ని కొన్ని మాస్ వర్డ్స్, అంటే పక్కా మాస్ వర్డ్స్ అందులో వినబడుతున్నాయి. సో ఈ సాంగ్ మీరు చూసుంటారు, ఈ సాంగ్ మీద మీ అనాలిసిస్ ఏంటి?
ముందు చూస్తే జాజికాయ జాజికాయ జాజిరే జాజికాయ ఆ పాట.
హ్మ్.
సో అది చూస్తేనే మనకి ఒక జానపద శైలి మిక్స్ చేసినటువంటి ఒక పాటగా మనకు అర్థమవుతుంది.
హ్మ్.
సో తమన్, బాలయ్య తమన్ కాంబినేషన్ అనేది ఎంతగా సూపర్ డూపర్ హిట్ అయిందో వాళ్ళ కాంబినేషన్ కలిసినప్పటి నుంచి కూడా మనం చూస్తూనే ఉన్నాం.
హ్మ్.
రీసెంట్‌గా చాలా సినిమాలకి అంటే కంటిన్యూగా తమనే బాలయ్య సినిమాలకు వర్క్ చేస్తూ వస్తున్నారు.
హ్మ్.
అదే కోవలో ఇప్పుడు ఈ సినిమా Akhanda 2 తాండవం ఏదైతే ఉందో దానికి బాలయ్య ఇచ్చినటువంటి బ్యాక్‌గ్రౌండ్ స్కోరు కూడా ఇప్పటికే అంటే ఆల్రెడీ టీజర్స్, గ్లింప్స్ రిలీజ్ అయ్యాయి కదా! వాటిలో వినిపించినటువంటి ఆ స్కోర్ ఏదైతే ఉందో బ్యాక్‌గ్రౌండ్ స్కోరు అది చాలా ఇంప్రెసివ్‌గా ఉంది అనేటువంటి మాట అయితే యునానిమస్‌గా వచ్చింది.
హ్మ్.
సాంగ్స్ కూడా ఫస్ట్ సాంగ్ చూసాం, 'ది తాండవం' అని చెప్పేసి రిలీజ్ చేశారు.
హ్మ్.
ముంబైలో ఆ పాటని రిలీజ్ చేశారు. అది చార్ట్ బస్టర్ అయిపోయింది. సో, ఇప్పుడు రెండో పాట అంటే బాలయ్య అభిమానులకి ఎలాంటి మాస్ సాంగ్ కావాలో అలాంటి మాస్ సాంగ్ అన్ని రకాల మసాలాలు కూర్చి చేసినటువంటి పాటగా మనకు అనిపిస్తుంది.
హ్మ్.
ఆ బీట్ అలా ఉంటుంది. చాలా అంటే నిజం చెప్పాలంటే కాసర్ల శ్యామ్ రాసినటువంటి ఆ లిరిక్స్ ఏవైతే ఉన్నాయో ఒక్కసారి మ్యూజిక్‌ను గనక ఆఫ్ చేసి అది గనక వింటే గనక నిజంగా ఆ మాస్ అప్పీల్ తోటి, ఆ జానపద శైలితోటి, కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఉపయోగించేటువంటి మాటలతోటి, సపోజ్ హీరోయిన్ నుంచి దొమ్మలేమో అదిరిపోయా అని చెప్పేసి అనే ఒక లైన్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దొమ్మలేంటి అంటే దోమల్ని దొమ్మలు అంటున్నారా అని కొంచెం శ్రేయా ఘోషల్ ఏమన్నా తెలుగు ఏమన్నా తప్పు పాడారా అని కొంతమంది అభిప్రాయపడుతున్నట్టు కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
సో, ఇక్కడ దొమ్మలు అంటే గుండెలు అనమాట.
హ్మ్.
గుండెలు అదిరిపోయాయి అని అనటానికి దొమ్మలేమో అదిరిపోయాయి అనేటువంటి లైన్ ఉపయోగించాడు.
హ్మ్.
సో, ఇది కొంతమందికి కొన్ని ప్రాంతాల వాళ్ళకి ఏంటిది దొమ్మలేంటి ఇది అర్థం కాకపోవచ్చు.
హ్మ్.
సో, అలాంటి వర్డింగు యాక్చువల్‌గా అయితే నెల్లూరులో ఎక్కువగా ఆ మాటని వాడతారు.
వాడుతుంటారు.
దొమ్మలనే మాట వాడుతూ ఉంటారు.
అవును.
సో, అలా ఇక్కడ గూడా తెలంగాణలో గూడా ఉంది.
హ్మ్.
దొమ్మలు అంటే దుమ్ము అనేటువంటి దాంట్లో గూడా కొన్ని ప్రాంతాల్లో దాన్ని వాడతారు అనేటువంటి విషయం కొంతమందికి తెలుసు.
హ్మ్.
కానీ అక్కడ మనం అన్వయించుకుంటే అక్కడ గుండెలు అదిరిపోతాయి అనే దానికి కరెక్ట్‌గా యాప్ట్ అవుతుందది.
హ్మ్.
సో, ఇలాంటి వర్డింగ్ తోటి కాసర్ల శ్యాము ఆ పాటను రాశాడు.
హ్మ్.
అయితే మ్యూజిక్‌తో అనిపించేటప్పుడు సాహిత్యం అనేది వెనకబడిపోయిందని చెప్పేసి నా అభిప్రాయం.
హ్మ్.
ఎందుకంటే డామినేట్ చేసింది. ఆ బీట్ అనేది సాహిత్యం సరిగా మనకు వినిపించకుండా చేసింది.
హ్మ్. సో, లిరిక్స్ సరిగ్గా వినిపించట్లేదు అనేది ఒక ఫీలింగ్.
వినిపించట్లేదు అనేది నాకు అనిపించింది నేను.
హ్మ్.
అందుకనే నేను 2 సార్లు, 3 సార్లు కూడా విన్నాను. సాహిత్యం వినిపిస్తుందా లేదా అని చెప్పేసి.
హ్మ్.
మూడోసారి నేను విన్నప్పుడు గాని కొన్ని అర్థం కాలే పూర్తి స్థాయిలో.
హ్మ్.
సో, అలాంటి మాస్ బీటు ఎక్కువగా ఆ రిథమ్ అనేది బీట్ అనేది సాహిత్యాన్ని ఓవర్‌టేక్ చేసిందని చెప్పాలి.
హ్మ్.
కానీ ఒక ఊపుంది.
హ్మ్.
అంటే అందరూ కూడా మాస్ ఆడియన్స్‌కి ఎలా అయితే థియేటర్‌లో పాట వస్తుందంటే ఇక్కడ వీళ్ళు గూడా డాన్స్ ఏస్తుంటారు గదా!
హ్మ్.
అలాంటి ఒక ఉత్తేజాన్ని ఇచ్చేటువంటి ఒక పాటగా మనకు కనిపిస్తుంది. సో, సంయుక్త మీనన్. సో, ఆమె ఈ సినిమాలో హీరోయిను.
హ్మ్.
ఇప్పుడు దాకా సంయుక్త మీనన్ సినిమాలు మనం చూసాం. 4, 5 సినిమాలు చూసాం.
హ్మ్.
ఆమె ఏ సినిమాలో కూడా కనిపించనటువంటి రీతిలో వెయ్యనటువంటి స్టెప్స్ తోటి ఈ పాటలో ఆమె ఫస్ట్ టైమ్ ఒక కొత్త
హ్మ్. అవును. ఎవరికో స్కోప్ దొరకలేదు. డాన్స్ మూవ్‌మెంట్స్ అందులో ఇంత మాస్ సాంగ్‌కి చేసే అవకాశం రాలేదు.
యెస్. అవును.
సో, బాలయ్య గారి పక్కనొచ్చింది అది గూడా.
అవును. సో, ఆమె గూడా కొత్తగా అనిపించింది. ఒక కొత్త సంయుక్త మీనన్ మనకు కనిపించింది.
హ్మ్.
ఆమె రోల్ సినిమాలో ఎలా ఉంటుంది? ఏంటి అనేది మనం చూడాలి. ఎందుకంటే మనం అఖండ ఒరిజినల్ చూసినప్పుడు అందులో ప్రజ్ఞా జైస్వాల్ క్యారెక్టర్ ఏదైతే ఉందో ఒక కలెక్టర్‌గా ఆమెకు కొంత ఇంపార్టెన్స్ ఉన్నటువంటి రోలే దొరికింది.
హ్మ్. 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 అవును.
సో, ఇందులో సంయుక్త మీనన్ అలాంటి ఇంపార్టెన్స్ ఉన్న రోల్‌లో చేస్తుందా? లేకపోతే కేవలం ఒక గ్లామర్‌కే పరిమితమైనటువంటి క్యారెక్టర్ చేసిందా అనేది మనం సినిమా డిసెంబర్ 5న చూసినప్పుడు గాని మనకు తెలీదు.
హ్మ్. హ్మ్.
బట్ ఇప్పుడు ఏదైతే ఒకటేమో అఖండ గురించినటువంటి అఖండ క్యారెక్టరైజేషన్ తెలియజేసేటువంటి పాట ఫస్ట్ రిలీజ్ చేసేసారు.
First title song.
So, అక్కడ మంచి మార్కులు సంపాదించేసుకున్నారు. మ్యూజిక్ డైరెక్టర్ గాని, డైరెక్టర్ గాని.
హ్మ్.
సో, ఇప్పుడు ఈ మాస్ ఆడియన్స్‌కి ఎలాంటి పాట కావాలో అలాంటి పాటతో మన ముందుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
బట్ అదే అంతా బానే ఉంది. ఈ పాటని చేసిన అతను కొరియోగ్రాఫరు భాను కొరియోగ్రఫీ కూడా చాలా అంటే అందరూ కూడా ఆడియన్స్ కూడా వాళ్ళ కాళ్ళతోటి వీళ్ళ కాళ్ళు కదిపే టైప్‌లో ఆ స్టెప్స్ తను రూపొందించినట్టుగా మనకు అర్థమవుతూ ఉంది.
హ్మ్.
సో, అంతా బావుంది. శ్రేయా ఘోషల్, బ్రిజేష్ శాండిల్య.
హ్మ్.
సో, వాళ్ళిద్దరూ కూడా ఆ పాటను బాగానే పాడారు. బట్ కాకపోతే నేను ఇందాకనే చెప్పినట్టు కొంచెం ఆ సాహిత్యం గూడా వినిపించినట్లయితే ఇంకా బాగుండేది.
కొంచెం మ్యూజిక్ చేస్తుంది అనేది ఒక చిన్న హ్మ్.
అంటే వాళ్ళు పాడుతున్నప్పుడు కూడా ఆ సౌండు ఏదైతే ట్యూన్ సౌండ్ ఉందో అది ఎక్కువగా వినిపిస్తూ ఉంది.
హ్మ్. హ్మ్.
సో, కొంచెం అది డౌన్ చేసుకుంటే బావుండేదేమో, తగ్గితే బావుండేదేమో అక్కడ ఆ సౌండు అనేది నాకు అనిపించింది.
హ్మ్.
అదర్‌వైజ్ మిగతా అంతా చూసుకుంటే ఖచ్చితంగా మాస్‌కి బాగా పట్టేటువంటి, ఎందుకంటే ఆ జానపదం ఫోక్కుని మేళవించినటువంటి సాంగ్ కాబట్టి ఖచ్చితంగా అది జనాల్లోకి వెళ్ళేటువంటి పాటే అని చెప్పేసి నేను అనుకుంటూ ఉన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూడాలి. అంటే ఇప్పుడు నేను ఎక్స్‌పెక్ట్ చేసిన రీతిలో అయితే ఇంకా అది ముందుకు వెళ్ళల.
హ్మ్.
యూట్యూబ్‌లో మనం చూసుకుంటే ఫస్ట్ సాంగ్ వెళ్ళినంత ఇదిగా వ్యూస్ అనేవి అంత రాలేదు.
ఫాస్ట్‌గా దీనికి అంత వ్యూస్ రాలేదంటారు. హ్మ్.
బట్ వినటానికి మాత్రం ట్యూన్ మాత్రం చాలా క్యాచీగా ఉందని చెప్పాలి.
హ్మ్.
మనం చూడాలి ఇంకా ముందు ముందు ఈ పాట ఇంకా ముందుకెలా వెళ్తుందో, ఇంకా ఎన్ని పాటలున్నాయో, ఎన్ని రిలీజ్ చేయబోతున్నారో సినిమా విడుదలకు ముందు వేచి చూడాల్సుంది.
హ్మ్. హ్మ్. ఓకే. సో, మీరు చెప్పినట్టు ఇప్పుడొచ్చిన రీసెంట్ సాంగ్ 'జాజికాయలో' మ్యూజిక్ బాగా డామినేట్ చేస్తుంది అన్న పాయింట్ అయితే 100% కరెక్టే.
హ్మ్.
ఎందుకంటే మనకి సాహిత్యం అర్థమైనప్పుడే పాట ఎంజాయ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కామన్ ఆడియన్స్ కూడాను.
అవును.
సో, దీన్ని బట్టి నెక్స్ట్ ఇప్పుడు 'అఖండ 2' నుంచి వచ్చే సాంగ్ ఎలా ఉంటుంది? అండ్ అసలు సాంగ్స్ ఎన్నున్నాయనేది ఇప్పటివరకు క్లారిటీ లేదు. నిన్న మొన్నటి వరకు మనకి అసలు ఇందులో సాంగ్స్ ఉన్నాయా? ఎందుకు సాంగ్స్ రిలీజ్ చేయట్లేదు అన్న ఏదో ఒక డిస్కషన్ జరిగితే, ఆ డిస్కషన్‌ని ఈ 2 సాంగ్స్‌తో కొట్టేసారు. సాంగ్స్ ఉన్నాయనేది ఒక క్లారిటీతో.
ఇంకోటి కూడా ఉందని చెప్పేసి నాకు తెలిసింది.
సో, మరో సాంగ్ కూడా ఉందన్న మాటైతే వినిపిస్తుంది. చూద్దాం ఆ సాంగ్ ఎలా ఉండబోతుంది.
అంటే ఇక్కడ నేను ఇంకొక విషయం కూడా చెప్పాలి.
హ్మ్.
బాలయ్య వేసినటువంటి స్టెప్స్.
హ్మ్.
సో, ఆయన స్టార్టింగ్‌లో హ్యాట్ పట్టుకొని అది కింద పడటం, మళ్ళీ అది పైకొచ్చి ఆయన చేతికి అంటుకోవటం.
హ్యాట్‌తో పట్టుకొని చేసిన స్టెప్స్ ఒకటి హైలైట్. హ్మ్. హ్మ్.
ఇదంతా కూడా అదే ఆయన అభిమానుల్ని ప్లీజ్ చేయటం కోసం అలాంటి స్టెప్స్‌ని భాను కంపోజ్ చేశాడని చెప్పేసి అర్థమవుతూ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఆయన ఎనర్జీ ఏంటి అనేది, బాలయ్య ఎనర్జీ ఎలాంటిది అనేది ఈ పాట కూడా మళ్ళీ ఇంకోసారి తెలియజేసిందని చెప్పేసి అనుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఆయన ఫ్యాన్స్ మాత్రం ఖచ్చితంగా ఒక ఫీస్ట్ లాగానే ఉంది.
హ్మ్.
ఆయన వేషం కానివ్వండి, కాస్ట్యూమ్స్ కానివ్వండి, అంతా బాగుంది.
హ్మ్.
పిక్చరైజేషన్ కూడా బాగా తీశారు. వెనక ఈ బ్యాక్‌గ్రౌండ్‌లో డాన్సర్స్‌ని పెట్టి చాలా లావిష్‌గా అయితే ఆ పాట బాగా తీశారని చెప్పేసి అనిపించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి నెక్స్ట్ సాంగ్ ఎలా ఉండబోతుందనేది మనం చూడాలి. అంటే ఒకటేమో టైటిల్ సాంగు, ఒకటేమో మాస్ సాంగు, మరి ఇంకోటేమన్నా క్లాస్ సాంగు ఉంటుంది అని చెప్పేసి నేను అనుకుంటూ ఉన్నాను.
పక్కా మాస్ సాంగు. హ్మ్. హ్మ్.
బహుశా అది కూడా తొందరలో వరుస అంటే ఇప్పుడు వితిన్ the 1 week 2 పాటలు వచ్చేసాయి. 1 వీక్ కూడా గ్యాప్ లేదు.
హ్మ్. అవును.
వచ్చేసాయి. మరి నెక్స్ట్ సాంగ్ కూడా తొందరలో రిలీజ్ చేస్తారని నేను అనుకుంటున్నాను.
ఓకే. సో, మొత్తం మీద మీరు చెప్పిన దాన్ని బట్టి ఖచ్చితంగా తమన్ గారు బాలయ్య గారి హ్యాంగోవర్ తోటే కొట్టుంటారు. అందుకే లిరిక్స్‌ని ఆయన బీట్ డామినేట్ చేసింది. సో, చూద్దాం నెక్స్ట్ సాంగ్ ఎలా ఉండబోతుందనేది. సో, చూసారు కదా ఫ్రెండ్స్, అది జాజికాయ సాంగ్ సంబంధించి మన yagna murthy గారు ఇచ్చిన అనాలిసిస్.
రైట్.
సో, నెక్స్ట్ ఇంకొక అప్డేట్‌తో మళ్ళీ కలుద్దాం. Thank you.